of all recently in kolkata a lady doctor was brutally murdered there is a proverb which says that doctor is an embodiment of god it is our primary responsibility to protect the doctors and to protest against this event bapuji used to say that true independence is achieved only if a woman can walk freely in the middle of the night without any fear బట్ లెట్ లెటెస్ట్ ఎయిమ్ ఫర్ ద ట్రూ ఇండిపెండెన్స్ గవర్నమెంట్ షుడ్ ఎన్ఫోర్స్ స్ట్రిక్ట్ లాస్ సో దట్ దీస్ కైండ్ ఆఫ్ ఇన్సిడెంట్ షుడ్ నెవర్ టేక్ ప్లేస్ వి వాంట్ జస్టిస్ ఇన్ దిస్ మ్యాటర్ అండ్ మోర్ ఓవర్ ధర్మో రక్ష రక్షిత అన్నారు అంటే ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అని కాబట్టి మనం కూడా ధర్మాన్ని రక్షిద్దాం అన్యాయాన్ని ఎదిరించడం కూడా ధర్మాన్ని రక్షించడమే అవుతుంది ఆడదంటే అబల కాదు సబల అని నిరూపిద్దాం అంతేకాదు ఇది మార్పు అనేది ఒకరితో సాధ్యం కాకపోవచ్చు కానీ మార్పు అనేది ఒకరితోనే మొదలవుతుంది ఈ సందర్భంగా శ్రీశ్రీ గారు చెప్పిన కవిత మహాప్రస్థానంలో గుర్తుకు తెచ్చుకుంటూ నేను సైతం ప్రపంచాగ్నికి కి సమితనొక్కటి ఆహుతించాను నేను సైతం విశ్వృష్టి అశ్రు ఒక్కటి దార పోసాను నేను సైతం భువన కోషకు వెర్రి గొంతు కనిచ్చి నేను సైతం ప్రపంచాగ్నికి సమిత నీతార పోసాను మార్పు అనేది మనతోనే మొదలవ్వాలని ఆశిద్దాం అలాగే గురజాడ అప్పాజారావు గారు చెప్పిన మాటలు కూడా గుర్తు తెచ్చుకుంటూ సొంత లాభం కొంత మానుకో పొరుగు వారికి తోడిపడవై దేశమంటే మట్టి కాదో దేశమంటే మనుషులో ఎవరికో ఏదో జరిగిందని మనం ఊరికెని ఉండకూడదు మన తోటి వారికి తోటి మహిళకు అందులోనూ లేడీ డాక్టర్ కి జరిగిన అన్యాయాన్ని మనం అందరం ప్రతిఘటించాలి వీ వాంట్ జస్టిస్ ఇన్ దిస్ మ్యాటర్ Thank you very much.